సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలోని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా దౌలతాబాద్ మండలంలోని అధ్యక్షులు పడాల రాములు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, సకల జనుల పోరాటాల మూలంగా ప్రొఫెసర్ జయశంకర్ సారు మలిదశ ఉద్యమంలో శ్రీకాంత్ చారి లాంటి వారి తెలంగాణ కోసం మరణించడం ద్వారా తెలంగాణ ఉద్యమకారుల బలిదానాలను చూసి చెల్లించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ పార్లమెంట్లో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లును ప్రతిపక్షాలు కొంతమంది వ్యతిరేకించినప్పటికీ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించినటువంటి తెలంగాణ ప్రదాత సోనియమ్మకి ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారు లాలు, కన్నాల శ్రీనివాస్, ఆది వేణు, యువ నాయకులు చిందం లక్ష్మణ్, తలారి నరసింహులు, దోమల సాయిలు, సోనా లస్మయ్య, యువకులు, కాంగ్రెస్ పార్టీ అందరూ కలిసి సంబరాలు చేసుకోవడం జరిగింది.
సిగ్గు శరం లేకుండా, లజ్జ లేకుండా నానా రకాలు పదవులు అనుభవించి, ఒక హోదా అనుభవించి, క్యాబినెట్ హోదా అనుభవించి అలా హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ సిగ్గుచేటుగా మాట్లాడుతుర్రు. మనం అందరం కూడా దాన్ని తింపి కొట్టవలసిన అవసరం మన కాంగ్రెస్ సోదరులందరికీ కూడా ఉన్నదా బాధ్యత. అలాగే చూసుకుంటే మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో డెవలపింగ్ అన్ని రకాల కూడా, అటు రైతుల విషయంలో కానీ, విద్యార్థి విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, మహిళల్ని 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ అగమ్య గోచరంగా పట్టించుకోని పరిస్థితులు మనకు స్పష్టంగా కనిపించినాయి. అన్ని కోణాలలో కూడా మన రేవంత్ రెడ్డి గారు ముందు తీసుకుపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనము ఏవైతే ప్రతిపక్షాలు ఉన్నాయో ఖచ్చితంగా తింపి కొట్టవలసిన అవసరం మన అందరి మీద ఉంది అని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాం.
జై కాంగ్రెస్.
జన్మదిన వేడుకలకు హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పెద్దలకు, ప్రింట్ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఆమె 78 సంవత్సరాలలో ఆమె ఈ దేశానికి చేసినటువంటి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం ఇచ్చి ఆమె రుణం తీర్చుకున్నది. ఆమె రుణము మనం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా ఈ తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు వదులుకొని కూడా ఈ కేసీఆర్ పాలనలో ఎంతో ఇబ్బందులు పడి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పాలన తెచ్చుకొని ఇవాళ ప్రతి పేదవాడికి ఇలా రుణమాఫీ కానీ, అదేవిధంగా 6 గ్యారంటీలకు సంబంధించి ఇండ్లు, హౌసింగ్ కానీ, ప్రతి ఒక్కటి బస్సు, ప్రతి ఒక్కటి ఇలా పేదవాళ్లకు చెందుతున్నటువంటి సందర్భం. ఈ కాబట్టి ఇవాళ ఏదైతే ప్రతిపక్షాలు గవర్నమెంట్ మీద పనికిరాని విమర్శలు చేయడం తగదు. ఏదన్నా ఉంటే కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చి పార్టీకి, ముఖ్యమంత్రికి సలహాలు సూచనలు ఇవ్వండి తప్ప పనికిరాని మీ కొడుకు అవుల కేటీఆర్ అవుల మాటలు మాట్లాడితే మీ పార్టీకే నష్టం జరుగుతుంది. రండి, ప్రతిపక్షం అధికార పక్షానికి సలహాలు ఇస్తూ ఆ రెండు అధికార పక్షం ప్రతిపక్షం రెండు ఈ రాష్ట్రానికి ఎన్నో సేవలు సలహాలు సూచనలతోటి ఈ రాష్ట్ర ప్రజలను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్! వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.